ఈ ప్రపంచంలో మాట్లాడగలిగే శక్తి కేవలం మానవునికే ఉంది. మిగతా జీవరాశుల్లో ఈ సామర్థ్యం లేదు. స్పష్టంగా అక్షరాలు, శబ్దాలు, వాక్యాలు నిర్మించే శక్తి మానవుడికి మాత్రమే ఉంది. కనుక మన మాటను దుర్వినియోగం చేసుకోకూడదు. మన మాట ఎప్పుడు భద్రంగా ఉండాలి, సత్యంగా ఉండాలి. ప్రియం బ్రూయాత్ సత్యం బ్రూయాత్, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్. సత్యాన్ని ప్రియంగానే చెప్పాలి, ప్రియమైన సత్యాన్ని చెప్పాలి. సత్యము చెప్పకున్నా మన వాణిని, మాటను వ్యర్థం చేసినట్టే. ప్రియంగా చెప్పకున్నా మన మాటను వ్యర్థం చేసినట్టే. వాణి శుద్ధిగా ఉండాలంటే ప్రియంగా సత్యాన్నే చెప్పాలి. మనము మళ్ళీ వాణితో పుట్టాలంటే, మాటతో పుట్టాలంటే, అంటే మానవునిగా పుట్టాలంటే మన వాణిని వ్యర్థం చేయొద్దు. మన మాటను ప్రపంచానికి ఆనందం ఇచ్చే విధంగా, జ్ఞానం ఇచ్చే విధంగా, ధైర్యాన్ని ఇచ్చే విధంగా, బలాన్నిచ్చే విధంగా ఉండాలి. వాణి అన్నిటికంటే గొప్పది. మాటని ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది. మాట వలనే మార్పు వస్తుంది. మాటనే చైతన్యానికి మూలం, క్రాంతికి మూలం, విప్లవానికి మూలం. మాటనే సమాజాన్ని కదిలిస్తుంది. మాటనే సమాజాన్ని మంచి మార్గంలో నడిపిస్తుంది. కనుక ఆ మాటను మనం వ్యర్థం చేయొద్దు. ప్రియంగా సత్యాన్ని చెప్పాలి, అందరికీ చెప్పాలి. జ్ఞానానికి మంచి మాధ్యమం మాటనే. జ్ఞానం అనేది మాట ద్వారానే ఇతరులకు వెళ్తుంది. మన భావమంతా మాటగా మార్చితేనే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, వేరే వాళ్ళు అర్థం చేసుకోగలరు. కనుక ఆ మాటను మనం పవిత్రంగా చూడాలి. ఆ మాటను సమయ సందర్భాలకు అనుకూలంగా ప్రయోగించాలి. ఆ మాట ఎంతోమంది జీవితాలను బాగుపరచగలదు. ఆ మాటను దుర్వినియోగం చేస్తే ఎంతోమంది జీవితాలు నాశనం కాగలవు.
నోరుందని నోటికొచ్చింది మాట్లాడకూడదు. అబద్ధం మాట్లాడడం కంటే మౌనంగా ఉండడం మేలు. వాణిని వ్యర్థం చేయకూడదు. వాణి ప్రపంచాన్ని శాసించే ఒక శక్తి కనుక వాణిని దుర్వినియోగం చేయకూడదు.